ప్రజా పాలన అంటున్నారు, మొత్తం ప్రజలు వెలిగిపోతున్నారు అని చెప్తున్నారు, వైపు పరిపాలన పర్యవేక్షిస్తున్నాం అని చెప్తా ఉన్నారు, మీరు ఇంకా ప్రజాపాలన స్టార్ట్ కాలేదంటే సరే what ever it పక్కన పెడదాం. ఇప్పుడు ఏంది అసలు ఈ ఎల్ఆర్ఎస్కు సంబంధించిన దాంట్లో మీకున్న అభ్యంతరాలు ఏంటి అసలు?
అసలు ఎల్ఆర్ఎస్ అనేది congress ప్రభుత్వమే తీసుకొచ్చింది. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎల్ఆర్ఎస్ను తీసుకురావటం జరిగింది.
అవును, రెండు వేల నాలుగు మరి ఎందుకు ఇది? అవును,
అప్పుడు ఏదో అడిషనల్ ఏది ఆదాయాన్ని ఆ ఖజానా నింపుకోవటం కోసం ఆనాటి congress గవర్నమెంట్ ఎల్ఆర్ఎస్ అనేది బలవంతంగా ప్రజల మీద రుద్దటం జరిగింది.
ఓకే.
అయితే దరఖాస్తు చేసుకోమని చెప్పారు. అంటే ఈ ఎల్ఆర్ఎస్లో ఏంటంటే ఒకవేళ ముప్పై గజాల కంటే తక్కువ రోడ్లు ఉంటే, ముప్పై ఫీట్ల కంటే తక్కువ సైజు రోడ్డు ఉంటే, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటే అది ముప్పై ఫీట్లకు సెట్ బ్యాక్ చేసేటట్లుగా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుని ముప్పై ఫీట్లు చేస్తూ ఎల్ఆర్ఎస్ ఇచ్చేవాళ్ళు. అట్లాగే ఎల్ఆర్ఎస్లో ఇంకోటి ఏంటంటే ఆ లేఅవుట్లో పార్కు లేకపోతే కూడా ఎల్ఆర్ఎస్లో పార్కు లేదు మేము కొనిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేయటం జరుగుతుంది. అయితే అసలు లేఅవుట్లో పార్కే లేనప్పుడు నువ్వు ఎట్లా కొనిస్తామని డబ్బులు తీసుకుంటున్నావు అనేది మా క్వశ్చన్.
అవును, వాయిస్ వాలిడ్ పాయింట్ కదా అయితే.
మీరు ఎక్కడ కొన్నారు ఇప్పుడు దాకా?
అవును,
ఎక్కడ కొనిచ్చారు? ఏ లేఅవుట్లోనైనా పార్కు కొనిచ్చిందా ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ డబ్బులు వసూలు చేసి? మరి ఇక ముందే ఎప్పుడు కొనిస్తారు, ఎట్లా కొనిస్తారో కూడా ఈ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
అవును,
ఈ ఇది ఎల్ఆర్ఎస్ అనే దానివల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి అంటున్నాను నేను. అసలు ఉపయోగమే లేదు ఎల్ఆర్ఎస్ వల్ల.
అంటే ప్రభుత్వానికి ఉపయోగం వస్తుంది
ప్రభుత్వానికి ఉపయోగం, ప్రజాన ప్రభుత్వం ఖజానా నింపుకోవడానికి మాత్రమే ఎల్ఆర్ఎస్ ఉపయోగపడుతుంది తప్ప ప్రజలకు ఆర్థిక భారము, ప్రజల సొంతింటి కలని దూరం చేసినట్లు అవుతుంది. నగ ముఖ్యంగా నగర ప్రజలకు కనీసం ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల భారం పడుతుంది ఎల్ఆర్ఎస్ మీద.
అనేది ఉంటుంది.
కొన్ని ప్రాంతాల్లో ముప్పై వేల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంది. ముప్పై వేల రూపాయల మార్కెట్ వాల్యూ అంటే ఫోర్టీన్ పర్సెంట్ వసూలు చేస్తే ఎంత అవుతుంది? చాలా దారుణంగా ఉంటుంది అన్నట్టు.
అవును.
అంటే ఒక పది పదిహేను లక్షల రూపాయలు ఎల్ఆర్ఎస్ కట్టాలి, ఒక నాలుగైదు లక్షల రూపాయలు ఈ పర్మిషన్ ఛార్జెస్ కట్టాలి, ఒక నాలుగైదు లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టాలి. అంటే ఒక ఇల్లు కట్టాలంటే పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు నగరంలో ఈ ఈ ఈ ఛార్జెస్ వాళ్ళపైన మోపితే పేద మధ్య తరగతి ప్రజలు అనేవాళ్ళు ఎట్లా అసలు ఈ నగరంలో భూమి కొనగలుగుతారా, ఇల్లు కట్టగలుగుతారా? అసలు ఏంటి అంటే నగరం నుండి పేద మధ్య తరగతి ప్రజల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము పారదోలడానికి నిర్ణయించుకున్నదా? మళ్ళీ అడవులలో పంపిద్దాం అనుకుంటుందా? అంటే పేద మధ్య తరగతి ప్రజలకు నగరంలో స్థానం లేకుండా చేద్దాం అనుకుంటుందా? అసలు ఏంటి ఈ ప్రభుత్వ ఉద్దేశం? అసలు పేద మధ్య తరగతి ప్రజలు కాదండి, గెస్టెడ్ ఆఫీసర్లు కూడా, ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా హైదరాబాద్ నగరంలో ఇల్లు కొనలేరు.
ప్లాట్ కొనలేరు. ఒక రెండు వందల గజాల్లో నగరం నడిబొడ్డున ఒక ఇల్లు కొనాలంటే మూడు కోట్ల రూపాయలు కావాలి.
బా
ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారి జీతం ఎంత ఉంటుందండి? ఓ లక్ష లక్షన్నర ఉంటుంది. అంటే వాడు అక్రమార్కుడు అయితే తప్ప, అవినీతి పరుడు అయితే తప్ప, లేదా తాతల తండ్రులు సంపాదించినటువంటి ఆస్తులు అమ్ముకుంటే తప్ప హైదరాబాద్ నగరంలో ఇల్లు కొనుక్కునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే విపరీతమైనటువంటి రేట్లు ఉన్నాయి.
అవును అవును
కాబట్టి పేద మధ్యతరగతి ప్రజలు ఈ నగరంలో కానీ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని నగరాల్లో ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ఎల్ఆర్ఎస్ను రద్దు చేయటమే కాకుండా తెల్ల రేషన్ కార్డ్స్ ఉన్నటువంటి వాళ్ళు పేదలుగా ఈ ప్రభుత్వం గుర్తిస్తుంది కాబట్టి సుమారు ఈ రాష్ట్రంలో తొంభై మూడు లక్షల తెల్ల రేషన్ కార్డ్స్ ఉంటాయి. వాళ్లకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయమంటున్నాం, ఉచితంగా ఎల్ఆర్ఎస్ ఇవ్వమంటున్నాం, ఉచితంగా ఇంటి పర్మిషన్ ఇవ్వమంటున్నాం.
ఓకే,
congress లక్ష్యం కదా పేదరిక నిర్మూలన.
సరే.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బదులు వాళ్ళు కట్టుకుంటారు కదా స్వయంగా, నువ్వు ఇవన్నీ రద్దు చేస్తే.
అవును.
అది తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ ఈ ప్రభుత్వం ముందున్నట్టు ఉంచుతున్నటువంటి డిమాండ్.